Tirupati జిల్లా రేణిగుంట అక్రమంగా టపాసులు రవాణా చేస్తున్న లారీని సీఐ జయచంద్ర సీజ్ చేశారు. విశ్వసనీయ సమాచారం మేరకు పోలీస్, రెవెన్యూ, ఫైర్ సిబ్బంది సంయుక్తంగా చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించారు. తమిళనాడులో శివకాశి నుండి లైసెన్స్ లేకుండా టపాసులు తరలిస్తున్న లారీని ఆపి తనిఖీ చేయగా డెబ్బై కేసులు నింపిన భారీ టపాసులు బయటపడ్డాయి. వాటి విలువ సుమారు నాలుగు లక్షల అంచనా వేశారు. ఈ సందర్భంగా సీఐ జయచంద్ర మాట్లాడుతూ లైసెన్స్ లేకుండా ప్రమాదకరమైన టపాసులు రవాణా చేయడం చట్టవిరుద్ధమన్నారు. ఇటువంటి చర్యలు లైసెన్స్ లేకుండా టపాసులు తరలిస్తున్న లారీని ఆపి తనిఖీ చేయగా సుమారు డెబ్బై కేసులు నిన్న భారీ టపాసులు బయటపడ్డాయి. వాటి విలువ సుమారు నాలుగు లక్షల రూపాయలు అంచనా వేశారు. ఈ సందర్భంగా సీఐ జయచంద్ర మాట్లాడుతూ లైసెన్స్ లేకుండా ప్రమాదకరమైన టపాసులు రవాణా చేయడం చట్టవిరుద్ధమన్నారు. ఇటువంటి చర్యలు ప్రజలకు ముప్పుగా మారే అవకాశం ఉందని తెలిపారు. పోలీస్, రెవెన్యూ, ఫైర్ శాఖలు కలిపి నిరంతర తనిఖీలు చేపడుతున్నామన్నారు.
ఈ దినం ఉదయంన శివకాశి నుండి ఒక లారీ టపాసుల లోడుతో అక్రమంగా రవాణా చేయుచున్నదని మాకు వచ్చిన సమాచారం మేరకు police department, revenue department, fire department కలిసి మేము రేణిగుంట చెక్ పోస్టు సరౌండింగ్లో మేము ఆ యొక్క లారీని ఆపి పరిశీలించగా ఆ లారీకి ట్రాన్స్పోర్ట్ చేసిన టపాసులకు సంబంధించి ఎటువంటి బిల్లులు కానీ లేవు. మరియు ఆ ట్రాన్స్పోర్ట్ యజమానికి కానీ ట్రా రవాణా చేయుటకు కానీ ఎటువంటి లైసెన్స్ కూడా లేదు. ఈ యొక్క బుక్ చేసిన టపాసులు పబ్లిక్కు డెలివరీ అక్కడ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పబ్లిక్ నేరుగా డెలివరీ చేయడము మరియు కొన్ని తీసుకెళ్ళేసి ఆ యొక్క తిరుపతిలో ఉన్న మెట్టూరు ట్రాన్స్పోర్ట్ నందు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు కూడా కొన్ని అక్కడి నుంచి బుక్ చేసుకున్న వారికి డెలివరీ చేస్తారు. ఇలా అక్రమంగా రవాణా చేయడము, అక్రమంగా నిల్వ చేయడము వంటి చట్టపరంగా ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ప్రకారంగా నేరం కావున వాటిని సీజ్ చేసి కేసు నమోదుపరచడమైనది. మరియు ఈ అక్రమంగా ఎవరైతే నిల్వ చేసుకుని ట్రాన్స్పోర్ట్ చేసినా వారి మీద కేసు నమోదు చేయడమైనది. సీజ్ చేసిన మొత్తం డెబ్బై ఒక్క కేసులుగా ఉన్నవి. వాటి యొక్క విలువ సుమారు నాలుగు లక్షలుగా ఉంది.